श्री सोम सरकार जनरल मेनेजर कुमक कैस विजय कुमार चीफ चीफपल पीएम नवीन कुमार रेडी सूपर रेडू कुम पीके नायक मेनेजर् पर्सनल कुमनपाल इधे एंटरटाइन वीडियो द क्या है कैबिनेट वेरियस इश्यूज़ అండ్ న్యూ ప్రపోజల్స్ ఆఫ్ యూసిఎల్ ఇప్పుడు డిఫరెన్స్ టు దంక్షన్ అండ్ రేగుల ద సీ అండ్ ఎవరి యూసీఎల్ హ్యాస్ బీఫ్డ్ అబౌట్ ద ఆపరేషన్స్ అండ్ విలేజ్ అండ్ న్యూ ప్రపోజల్స్ ప్రాజెక్ట్స్ దుమ్మకల్ విలేజ్ ఇన్ఫార్మ్ ప్రెసెంట్లీస్

ఈ క్యారెక్టర్ ఇన్ఫార్మ్ దాట్ ఈ సర్మిషన్స్ ఫ్రమ్ ద విలేజెస్ ఆస్ వెల్ ద దోకల్ రిప్రజెంటేటేషన్ థ్యాంక్స్ ఈ కన్వీనియన్ దిస్ మీటింగ్ యుస్కస్ విత్ ద మేనేజ్మెంట్ ఆఫ్ యూ అబౌట్ అబౌట్ న్యూ ప్రపోజల్స్ ఇట్స్ టైమ్ లైన్స్ ఎట్సెట్రా అంటే ఈ విధంగా వస్తున్నటువంటి రిక్వెస్ట్ మీద ప్రజా ప్రజలు ప్రజల నుంచి వచ్చే రిక్వెస్ట్ మీద ఇక మీటింగ్ ఏర్పాటు చేసినాము దీని గురించి నా డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఫర్దర్ ఎక్వైర్డ్ బట్ వెదర్ యూసీల్ మీ ల్యాండ్స్ ఏ దేక్ విలేజ్ సో ఎన్ ఇట్ బిలిటీ ఎక్వైర్ వాట్ ఈస్ ద టైం ఫ్రేమ్ ఫర్ ఎక్విషన్ సెంటర్ హోటల్ తీసుకుంటారా లేదని కరెక్ట్గా అడిగింది ఒకవేళ తీసుకుంటే ఎప్పుడు తీసుకుంటారు దానికి టైం ఫ్రేమ్ ఎంత అనేది అడిగి నెక్స్ట్ ఆన్సర్ ఏముంది ద సీనియర్ ఎంఏ ఇన్ఫామ్ ఉంటారు ద లైఫ్ ఆఫ్ ద ఎగ్జిస్టింగ్ టైమింగ్ పాయింట్ ఇన్ టు ఫోర్ ఇయర్స్ అండ్ ఇట్ ఈస్ రిక్వైర్డ్ టు కన్స్టెక్ట్ న్యూ టైమింగ్ పాయింట్ బిఫోర్ కంప్లీషన్ ఆఫ్ ఇట్స్ లైఫ్ ఇట్ ఈస్ మ్యాండేటరీ అక్వైర్ దీస్ ల్యాండ్స్ నియర్ బై ఎగ్జిస్టింగ్ టైమింగ్ పాండ్ ఇన్క్లూడింగ్ ఫర్ ఆల్ అయి ఫర్ డెవలపింగ్ న్యూ టైలింగ్ పాండ్ ఫర్ సస్టైనబిలిటీ ఆఫ్ ద యూనిట్ ఈ యూనిట్ మనకు కావాలంటే అప్పుడు మీరు తీసుకోవాల్సింది ల్యాండ్స్ అనేవి వాళ్ళు చెప్తా ఉన్నారు డిసైడ్స్ ద డెవలప్మెంట్ ఆఫ్ న్యూ టైలింగ్ ప్యాంట్ ఇట్ ఈస్ రిక్వైర్డ్ టు సైంటిఫిక్ స్టడీస్ లైక్ ఫోగ్రాఫికల్ సర్వే ఇంటిగ్రేటెడ్ జియాలజీ సర్వే

హైడ్రాలిటీ స్టడీ ఏమి అయిపోయిన తర్వాత మేము తీసుకున్నాము అనేది చెప్తా ఉన్నాను ఫీజిబిలిటీ ఫార్పు సైంటిఫిక్ సైడ్స్ మీ పాత్ర ఇన్ఫార్మ్ థర్ట్ యూజర్ ఈజ్ ప్రిపేరింగ్ ఆర్ఎండ్ ఆర్ పాలసీ కన్సిడరింగ్ ద టూ థౌజండ్ ల్యాక్ ఫర్ న్యూ ల్యాండ్ ఎక్విజిషన్స్ ఫర్ ద ప్రాజెక్ట్స్ వాళ్ళు ఆర్ఎండ్ ఆర్ పాలసీ ప్రిపేర్ చేస్తున్నాం కూడా చెప్తాను ఈ కలెక్టర్ ఇన్ఫార్మ్ థట్ ఎవర్ ఈజ్ రిటర్న్ and available in the central and state government land acquisition acts it is required to implement it if any industry desire to extend the benefits to the land out or uh, out is near that the policy is to be framed we <coughs> further advise the usl authorities to discuss with the ongoing land to ensure the smooth functioning of the unit. We are further informed that period of the meetings are required to be conducted at the UCL and relatively still the issues are resolved. క్తి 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 भी साले आ जे छौ मेरो मुछे मोडेस निस्टरी अनि सबैले उनी दिसता वाला अनि कोड ostai अनि कोड ostai अनि नानी 4 years को 8 to 4 years appointment छ नि निर करड जे सबजेक्ट आइपयो अनि करि सामान्य सामान्य खानाले स्टाफ भन्दा 20 25 रुपैयाँ సంబంధి నిందే కొనసాగిస్తున్నాము కొనసాగిస్తున్నాము మొదటి వారం అయితే ఒక అధికారిక ఫోగర్డ్స్ ఆ ఫోగర్డ్స్ ఫోగర్డ్స్ కానీ మీరునే వెలకలలాగండి రైతన్న చేసి ప్రాజెక్ట్ నిం చేసి ఏమన్న చేస్తున్నారు మరి అయినా సరే 3 డి ఫోర్యేషన్ అంటే ఏమి బామ ఉంది అంటే టైం లైన్ అంటే 2 అంటే అది గా సైడ్ వాళ్ళు టేబుల్ రిలీజ్ చేస్తారు తర్వాత మళ్ళీ మీరంతా ప్రాసెస్ చేయాలంటే ఏంది అక్కడ అది కాదు ప్రాసెస్ కంప్లీట్ సిక్స్ మంత్ లో ఇది కంప్లీట్ చేస్తాం ఇది కంప్లీట్ చేస్తాం ఎక్కడ మెన్షన్ చేశారు సార్ టూ ఇయర్స్ అంటే ఇయర్స్ చేస్తాం